వైసీపీ ఫైర్ బ్రాండ్లకు, వైసీపీలో కీలక నేతలకు థ్రెట్ ఉందని స్పష్టమైపోతుందా? మొన్న మద్యం కుంభకోణం వ్యవహారంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు తాజాగా అనిల్ కుమార్ యాదవ్ మీద నెల్లూరు జిల్లాకు సంబంధించిన కీలక నేత, ఈయన కూడా మాజీ మంత్రిగా కూడా చేశారు, వైసీపీ హయాంలో మంత్రిగా పనిచేశారు. అయితే ఈ క్వార్జ్ గనులకు సంబంధించి ఇప్పటికే ఇదే నెల్లూరు జిల్లా నుంచి ఇదే ఇలాంటి గనుల కుంభకోణం వ్యవహారానికి సంబంధించి కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. ఇప్పుడు ఈ నేపథ్యంలో మరొక వ్యక్తి, అప్పటి మంత్రిగా పనిచేసిన అనిల్ కుమార్ యాదవ్ తెర మీదకి తీసుకొచ్చారు. ఈయన పేరు కూడా ఎక్కడైనా తవ్వుకో, ఎంతైనా తవ్వుకో, ఎక్కడికైనా తరలించుకో, ఏ ధరకైనా అమ్ముకో, మాకు మాత్రం టన్నుకి 7,000 నుంచి 10,000 చొప్పున ఇవ్వాలి. అలా కాదని లోడుతో గనక రోడ్డు ఎక్కితే పోలీసులు, గనుల శాఖ అధికారులు రంగంలోకి దించుతాం, వాహనాలు ఖనిజాన్ని సీజ్ చేయించి భారీగా జరిమానాలు వేయిస్తాం అంటూ నెల్లూరు జిల్లాలో గత ఏడాది వరకు క్వార్జ్ ముఠ బెదిరింపులు తీరు ఇలా ఉందట. ఇలా క్వార్జ్ ఎగుమతిదారులందరినీ భయపెట్టి డబ్బులు వసూలు చేశారట. అప్పటి మంత్రి అనిల్ కుమార్ యాదవ్ సారథ్యంలో వసూళ్ల దందా చేశారని ఆయన ముఖ్య అనుచరుడు బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి పోలీసులకు వాంగ్మూలం ఇచ్చారట. ఇది కూడా ఇప్పుడు ఒక రకంగా ఫైనల్గా ఇందులో అంతిమ లబ్ధిదారు ఎవరు అంటే ఇక్కడ అనిల్ కుమార్ యాదవ్ అనే చెప్తున్నారు ఇప్పటి వరకు. ఇందులో Jagan లాగుతారా, ఇంకా ఇందులో కీలక పెద్దలు ఎవరైనా ఉంటారా అనేది చెప్పలేం. కాకపోతే మద్యం కుంభకోణం అంతా దీన్ని అన్ని రోజులు లాగుతారా లేదని తెలియదు. కానీ ఖచ్చితంగా ఈ కేసులో అయితే ఈ వ్యవహారంలో అతి తొందరలోనే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ అరెస్ట్ కాబోతున్నారు అనేది అయితే స్పష్టమవుతోంది.